అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరీమణులారా, మీరు టైటిల్ చూసే ఉంటారు. బైబిల్లో యేసు మరియు షైతాన్ వీరి మధ్య జరిగినటువంటి ఒక సంఘటనను ఈరోజు నేను మీ ముందు చెప్పబోతున్నాను. బైబిల్లోని కొత్త నిబంధన గ్రంథంలో మత్తయి సువార్త 4వ అధ్యాయము 6-7 వాక్యాల్ని మనం చూసినట్లయితే దానిలో మరణాన్ని తప్పించుకోలేని ఒక విధేయుడైన దైవదాసుని ఇంకా దైవమే అతనికి యజమాని మరియు ప్రభు అని చెప్పిన విషయం మనకి తెలుస్తుంది. ఈ బోధనలో స్పష్టంగా ఉన్న విషయం ఏమిటంటే, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట రాయబడి ఉన్నదని యేసువారే అంటున్నారు. ఈ అధ్యాయంలో జరిగినటువంటి వాస్తవానికి షైతాను యేసువారిని ఒక చోట నుండి మరొక చోటుకు తీసుకుంటూ పోయాడని మనం చదువుతాం. నిజంగా షైతానికి అంత శక్తి ఉందా దేవుడిని ఒక చోటు నుండి మరొక చోటుకి మోసుకొని పోవటానికి? అలా మోసుకుపోగలడా? సకల ప్రశంసలకు అర్హుడైన అల్లాహ్ మహోన్నతుడు, ఆ సర్వశక్తిమంతుడు ఎంతో గొప్పవాడు. అటువంటి అపనిందలు ఆయనకు సరిసమానముగా ఎలా కాగలవు? ఇలాంటి నిందలు వేయడము, ఇలా దేవుణ్ణి హాస్యాస్పదంగా వివరించడము ఎంత సిగ్గుచేటో మనం చూడాలి. ఆ తర్వాత మనం చూసినట్లయితే షైతాను ఆయనను తన ముందు సాష్టాంగపడమని మరియు ఆయన్ని తన్ను ఆరాధించమని ఆజ్ఞాపించాడు షైతాన్. ఇంకా ప్రాపంచిక భోగభాగ్యాలను ప్రసాదిస్తాననే ఆశ కూడా ఎరగా కూడా చూపించాడు. ఈ వాక్యము మత్తయి 9లో మనం చూడవచ్చు. షైతాన్ దేవునితో నిర్భయంగా అలా పలికే సాహసం చేయగలడా? ఎప్పుడైతే షైతాను యేసును తన ఆజ్ఞలను అనుసరించమని ఆదేశించాడో, యేసువారు అంటున్నారు, ఇలా పూర్వగ్రంథాల్లో రాయబడి ఉంది కదా, ప్రభువైన నీ దేవునికి మొక్కి ఆయన్ను మాత్రమే సేవింపవలనని గ్రంథంలో రాయబడి ఉంది కదా, మత్తయి 4:10లో. అంటే ఈ విషయం మొత్తం చూసినట్లయితే యేసువారు దేవుడు కారు అని కూడా శైతానికి తెలుస్తుంది. యేసువారు దేవుడు కాదని స్వయంగా ఆయనే పలికిన విషయం కూడా ఇక్కడ తెలుస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ సత్యాన్ని సత్యంగా తెలుసుకొని సత్యాన్ని ప్రచారం చేసే సద్బుద్ధిని సదవకాశాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు.